హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి సాంబార్ రైస్ అండి. చాలా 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 బాగుంటుంది. ఒకసారి నా మెథడ్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లంచ్ బాక్స్లోకి, డిన్నర్లోకి, బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలా ఏదైనా ఒక కప్పుతోని కందిపప్పు తీసేసుకోవాలండి. ఒక గ్లాస్ కందిపప్పు తీసేసుకున్నాను. అలాగే అదే కప్పుతోని ఒక గ్లాసు రైస్ తీసేసుకున్నాను. రెండు ఒకే కొలతలతో తీసేసుకోవాలండి. సేమ్ క్వాంటిటీ తీసేసుకొని నీట్గా కడిగేసేసుకోవాలి. ఒక మూడు నాలుగు సార్లు కడిగేసేసుకోవాలి. ఇలా ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత వాటర్ పోసేసుకోవాలండి. మనం రెండు గ్లాసులు పోసేసుకున్నాం కదా, దానికి ఐదు గ్లాసులు వాటర్ పోసేసుకోవాలండి. ఇలా ఐదు గ్లాసులు వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసేసుకొని అలాగే కొంచెం ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసేసి ఒక ఐదు విజిల్స్ రానివ్వాలండి మీడియం ఫ్లేమ్ మీద. ఈలోపు మనం మిగతా ప్రాసెస్ చేసేసుకుందామండి. ఇలా కొద్దిగా చింతపండు తీసేసుకోవాలి. చింతపండుని నానబెట్టేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే కొన్ని వెజిటేబుల్స్ ఇక్కడ నేను కట్ చేసేసుకున్నానండి. నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ నేను కట్ చేసేసుకున్నాను. ఇలాగ ఒక రెండు క్యారెట్, అలాగే రెండు ఆలుగడ్డలు, అలాగే పచ్చి బఠానీలు, అలాగే సొరకాయ అండి. వీటన్నిటిని ఇలా కట్ చేసేసుకొని తీసేసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ టమాటాను కూడా కట్ చేసేసి పెట్టేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిగడ్డ అండి, పెద్ద సైజు ఉల్లిగడ్డను కట్ చేసేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లిని ఇలా దంచి వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ వేసేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసేసుకొని ఇలా కలిపేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయల ముక్కలు ఉన్నాయి కదా, ఆ కూరగాయల ముక్కలు వేసేసుకోవాలి. వీటన్నిటిని వేసేసుకొని కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత టమాటాను కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటా కూడా వేసేసుకోవాలి. టమాటా వేసేసుకొని కాస్త ఉప్పు వేసేసుకుంటే కూరగాయల ముక్కలు కొంచెం తొందరగా మగ్గిపోతాయండి. ఇలా ఉప్పు వేసేసుకొని కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ కూరగాయల ముక్కలన్నీ మెత్తబడేంత వరకు ఉడికించేసుకోవాలి.
ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఒక టీ స్పూను పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టుగా కారం వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల కారం వేసేసుకున్నానండి. మీరు ఎంత స్పైసీ తినగలుగుతారో అంత స్పైసీ కారం వేసేసుకొని కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఈ కారం పొడులని మగ్గే వరకు మగ్గించేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, ఆ చింతపండుని రసం తీసేసుకోవాలండి. చింతపండు గుజ్జు వేసేసుకోవాలి. చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒక రెండు గ్లాసుల వాటర్ పోసేసుకోవాలి. ఇలా వాటర్ పోసేసుకొని కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈలోపు నాకు రైస్ కూడా ఉడికిందండి. ఇక్కడ చూడండి చూపిస్తున్నాను, రైస్ కూడా నాకు ఉడికిపోయింది. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసేసుకోండి. మీకు మెత్తగా కావాలంటే మ్యాష్ చేసేసుకోండి. నాకైతే మెత్తగా ఏం అవసరం లేదండి, నాకు ఇలా ఉంటే చాలు, అందుకే ఇలాగే ఉంచేసుకుంటున్నాను. ఇలా ఉంచుకున్న తర్వాత మనం ఇక్కడ కూరగాయల ముక్కలు కూడా బాగా ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు సాంబార్ పౌడర్ వేసేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల సాంబార్ పౌడర్ వేసేసుకొని కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఐదు నిమిషాల పాటు ఉడికిన తర్వాత నాకు ఈ గిన్నె కాస్త చిన్నగా అయిపోయిందని అదే రైస్ కుక్కర్లోని సాంబార్ని వేసేసుకుంటున్నానండి. దీంట్లోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత ఈ రైస్ని సాంబార్ని బాగా కలిసేటట్టు కలిపేసేసుకోవాలండి. రైస్ ఉండలేమి లేకుండా బాగా మంచిగా కలిపేసేసుకోవాలి. ఇలాగ నేను ఇక్కడ నేను చూపించినట్టు ఇలాగ కలిపేసేసుకోండి. చూడండి, మనకు ఇలా కలిపేసేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఈ రైస్ అంతా మొత్తం బాగా కలిపేసేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర ముక్క వేసేసుకోవాలి. ఈ కొత్తిమీరని వేసేసుకొని బాగా కలిపేసేసుకొని సర్వ్ చేసేసుకోవాలండి. వేడి వేడిగా తింటే చాలా చాలా బాగుంటుందండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను అలాగే దీనికోసము ఇంకాస్త టేస్ట్ కోసము నేను నెయ్యితోని పోపు వేసేసుకున్నానండి. నెయ్యి, జీడిపప్పు, కరివేపాకు, జీలకర్ర అలాగే ఇవన్నీ వేసేసుకొని నేను పోపు వేసేసుకున్నానండి. పోపు వేసేసుకొని సర్వ్ చేసేసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారండి. ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో ముందుకు వస్తాను. Bye, thank you.